హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చేసి మేము సంబరాలప్పుడు మేము కూడా ఒకరోజు ఫంక్షన్ పెట్టుకున్నాము. అదే అందరిని పిలవడానికి వెళ్ళాం కదా. సో 14వ తారీఖు రండి అని చెప్పి ఆ రోజు మా చుట్టాలందరూ వచ్చారు. సో ఆ రోజు మా లంచ్లో స్పెషల్ ఏంటి అన్నీ మీకు చూపిస్తాను ఈ వీడియోలో. యాక్చువల్లీ 14th పెట్టుకున్నాము, మళ్ళీ కొంతమంది రాలేదని చెప్పి దగ్గర వాళ్ళు 20కి కూడా పెట్టుకున్నామండి. సో ఆ రోజు మా చుట్టాలందరూ వచ్చారు, దగ్గర వాళ్ళు. మా స్పెషల్గా మా మేనత్తని మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. మా ఫ్యామిలీలో పెద్ద ఆవిడ చైర్లో కూర్చుంది కదా, మా డాడీకి అక్క. సో ఇటు సైడ్ మా మామయ్య భార్య, మేనమామ భార్య వాళ్ళ పిల్లలు, మా చిన్న మేనమామ భార్య. సో మా చెల్లి ఉంది, మా చెల్లి పిల్లలు, మా అన్నయ్య పిల్లలు, స్పెషల్గా మా డాడీ. <laughs> ఇంకా ఆ తర్వాత మా మేనత్త, మా మేనత్త వాళ్ళ కొడుకు అండి స్టార్టింగ్ మా బావ. సో వీళ్ళంతా పక్క ఊర్లో ఉంటారు. మేము వెళ్ళాం కదా ఆ రోజు వాళ్ళని పిలవడానికి, అదే ఊరు. సో అందరూ ఆ రోజు వచ్చారు. అందరినీ మళ్ళీ ఈ ఫంక్షన్ ద్వారా కలుసుకున్నాను. సో మా మేనత్త చాలా మంచిదండి. మా మేనత్త మా ఇంటికి వచ్చిందంటే మాకు ఒక పండగలా ఉంటుంది. 3 డేస్ ఉంది మాతోటే, చాలా హ్యాపీ అనిపించింది. చాలా మంచిది అనమాట. మా ఇద్దరు అత్తలు చాలా బాగుంటారు. ఇద్దరు అత్తలు అంటే మాకు చాలా ఇష్టము. సో ఆ రోజు ఫంక్షన్ మా ప్లేస్లో పెట్టుకున్నారు. ఎదురుగా ఆపోజిట్లో మా ప్లేస్ ఉంది చెప్పాను కదా, అందులో పెట్టుకున్నారు. మేము క్యాటరింగ్ ఇస్తాము, ఎప్పుడు వండిస్తుంటారు కానీ ఇంకా తిరగాలి కదా, మా అన్నయ్య కూడా లేడు ఇక్కడ, అవుట్ ఆఫ్లో ఉంటాడని చెప్పాను కదా. సో అందుకే క్యాటరింగ్ ఇచ్చేసాము. అదే వెజ్ పులావ్. ఆ రోజు నాన్ వెజ్ తిన్నప్పని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వెజ్ పులావ్. ఇది వచ్చేసి చికెన్ కర్రీ, ఎగ్ కర్రీ, తర్వాత వైట్ రైసు, పాకం చారు. ఎంతమందికి తెలుసండి? బెల్లం వేసి చింతపండు వేసి మా సైడ్ అయితే అప్పట్లో పెళ్ళిళ్ళలో ఈ చారు అనేది. ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి ఆ రోజు, కానీ అంత ఎండలో కూడా అంతమంది ఉండేసరికి అసలు తెలియలేదు. సో అందరూ చక్కగా భోజనాలు అయితే చాలా బాగుందన్నారు. పక్క ఊర్లో నుంచి కూడా వచ్చారండి అందరూ. సో ఆ రోజు ఈవినింగే మేము అమ్మవారి మా ఇంటి సైడ్ నుంచి వెళ్ళారనమాట.
ఇంకా ఆ రోజు మా వదిన వాళ్ళ స్కూల్ నుంచి టీచర్స్ కూడా వచ్చారు. వీళ్ళంతా పలాస స్కూల్లో టీచర్స్, ప్రిన్సిపల్ కూడా ఉన్నారండి. ఇంకా చాలామంది రాలేదు. సో అందుకోసమనే మేము మళ్ళీ 20కి కూడా పెట్టుకున్నాము. ఇక్కడ చూడండి, మా మేనకోడలు నాకు తినిపిస్తా అంటుంది. నేను వడ్డిస్తానని ఏదో వచ్చాను కదా, తను కూడా ఇంకా నేను కూడా పెడతానని చెప్పి స్వీట్ దగ్గర నిల్చొని తనే మొత్తం సర్వ్ చేసింది.
ఫుడ్ ఐటమ్స్
దగ్గర నిల్చొని సర్వ్ చేస్తూ ఒక చిన్న వీడియో తీసుకుందాం అనుకున్నాను, అస్సలు అవ్వట్లేదు. ఎంత వేడిగా ఉందంటే నిజంగా ఆ రోజు మా ఊర్లో హీట్ కూడా చాలా ఎక్కువ ఉండే.
మా ఊర్లో ఫంక్షన్ అంటే నిజంగా చాలా ఓపిక ఉండాలి. ఆ వేడి తట్టుకొని ఆ డ్రెస్లో, ఆ సారీస్లో ఉండాలంటే చాలా కష్టము. కానీ ఇంట్లో ఫంక్షన్ కదా, మనకి తప్పదు ఇంకా. సో ఈవినింగ్ అయితే ఇంత సందడిగా ఉంటుంది ఊరు. 9 డేస్ ఎంత బాగుందంటే 4:30, 5 అయ్యే వరకు జనాలు అటు ఇటు తిరుగుతుంటే హడావడిగా అనిపించింది. ఆ 9 డేస్ తర్వాత మళ్ళీ ఇదే వీధా అప్పుడు అలా ఉండేది అనిపించేటట్టు అంత నిశ్శబ్దంగా అయిపోయింది. సో అన్ని సామాన్లు అమ్మేటి వాళ్ళు, ఇటు అటు కొనేటి వాళ్ళు అంతా తిరిగేసరికి చాలా బాగుండేది ఊరు. ఇంకా ఈవినింగ్ అయితే అమ్మవారు ప్రతి వీధికి ఇలా వస్తారనమాట. అదొక సందడి, ఇంకా చెప్పనవసరం లేదు. నైట్ 12, 1 అయిపోయేది మాకు టైం, అసలు తెలిసేది కాదు. సో అప్పుడప్పుడు జాయింట్ వీల్ అవన్నీ వెళ్ళే వాళ్ళం ఇంకా తిరగడానికి. చాలా ఎంజాయ్ చేసాము ఊర్లో. సమ్మరు ఊర్లో ఇంత ఎంజాయ్ చేస్తామైతే అసలు అనుకోలేదు, కానీ చాలా బాగుంది. అన్నిటికంటే పెద్ద టాస్క్ ఏంటంటే ఆ జనాల్లో ఆ వేడిలో వెళ్ళి వీడియో తీయడం అనేది చాలా పెద్ద టాస్క్ అయింది నాకు. అక్కడ మా మరిది, మా పెద్ద మామయ్య, మా రెండో మామయ్య చూడండి డాన్స్ చేస్తారు. తనే మా వదిన వాళ్ళ డాడీ ఆయన, అంటే మా మేనమామ కూతురికే పెళ్లి చేస్తాం మా అన్నయ్యకి అని చెప్పాను కదా. సో అందుకే అందరం అలా క్లోజ్గా ఉంటామన్నమాట, ఒకటే ఫ్యామిలీ కాబట్టి. సో వాళ్ళ దగ్గర నేను పుట్టి పెరిగానండి. చాలా గారాబంగా చూసుకున్నారు. మా పెద్ద మామయ్య అయితే ఇంకా, మా రెండో మామయ్యకి నేను చాలా భయపడేదాన్ని చిన్నప్పుడు. మనందరం అప్పట్లో అలా భయపడ్డాం కాబట్టి ఇప్పుడు ఇంత చక్కగా ఉన్నాము. ఇంకా ఈ సంబరాల్లో చెప్పాల్సింది ఏంటంటే, రోజు వచ్చి ఆట ప్రదర్శన చేసేవాళ్ళు చూడండి, నిజంగా వాళ్ళైతే చాలా రిస్కీ జాబ్ అండి. ఈ వేడిలో ఆ వస్త్రధారణతో మనల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఒక్కొక్కరు, కొంతమంది అయితే నోట్లో కిరోసిన్ పోసుకొని మంటలతోటి వాటిని ఊది పెద్ద పెద్ద మంటలు చేసి అదొక రకమైన క్రియేటివ్గా చేశారు. అదైతే నేను షాక్ అయిపోయాను.
Stage programme, music programme, కళాకారులు.
100 రూపీస్ అంట. చాలా బాగున్నాయి కదండి. నేను ఆల్రెడీ టాటాలో తీసుకున్నాను కదా, ఇంకా తీసుకోలేదు. ఇంకా మా ఫ్రెండ్స్కి బ్యాంగిల్స్ తీసుకున్నానండి, నేను కూడా తీసుకున్నాను. చాలా బాగున్నాయి. నెక్ సెట్స్ అయితే ఎంత బాగున్నాయో, నేను అసలు వీడియో తీయడం కూడా మర్చిపోయాను అవి చూసుకొని. చాలా బాగున్నాయి. ఇంకా అలా షాపింగ్ అయ్యాక అక్కడ మంచూరియా అవి ఉంటే తిని ఇంటికి వెళ్ళిపోయాము. మా ఊరు జాతర నేను ఒక్కదాన్నే చూస్తే ఏం బాగుంటుంది, మీ అందరికి కూడా చూపిద్దామని వీడియో పెట్టాను. ప్లీజ్ వీడియోకి అయితే లైక్ పెట్టడం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye all.